Sanatanam Hindu Jatiyavadam YouTube ఛానల్కి స్వాగతం. ఈ సమాచారం మొత్తం ట్రూ ఇండాలజీ అనే ట్విట్టర్ హ్యాండిల్ వారు సేకరించి పంచుకున్నారు. మీకు చాటాశాస్త్రి గారు షేర్ చేస్తున్నారు. పెద్ద పోస్ట్ కావడం వల్ల దీనిని 3 భాగాలుగా షేర్ చేస్తున్నారు. 3 భాగాలు చదివి అర్థం చేసుకుని నలుగురికి షేర్ చేయండి. భూ భూతం పార్ట్ 1. ఈ క్రింది వాటిల్లో అన్నిటికీ ఉన్న ఒక కామన్ లింక్ చెప్పుకోండి, చూద్దాం. ఢిల్లీ విమానాశ్రయం, ఢిల్లీలో 77%, తాజ్మహల్, ముంబైలో అంబానీ ఇల్లు, ద్వారకా, చార్మినార్, హైదరాబాద్లో 42%, International School of Business, Wipro Hyderabad కార్యాలయం, హైదరాబాద్ హోటల్ మారియట్. మీకు తెలియలేదు కదా, ఈ భూములన్నీ ఆస్తులన్నీ వక్ఫ్ బోర్డ్ యాజమాన్యంలో ఉన్నాయి లేదా వక్ఫ్ ఆస్తులుగా క్లెయిమ్ చేయబడ్డాయి. వక్ఫ్ భారతదేశపు అతిపెద్ద భూ కుంభకోణం. దాని చరిత్ర తెలుసుకోండి. వక్ఫ్ అనే పదం ఖురాన్లో లేదు, రాజ్యాంగంలో కూడా కనిపించదు. ఖురాన్ తర్వాతి వచ్చిన హదీసులలో మాత్రమే దీని ప్రస్తావన ఉంది. హిందూ గ్రంథాలలో దీపావళి టపాకాయల గురించి చెప్పబడలేదు అనే ఆరోపణతో వాటిని నిషేధించే మిలార్డులను మనం తప్పక ఈ ప్రశ్న అడగాలి. వారు అదే ప్రాతిపదికన, అంటే వారి మత గ్రంథాలలో లేని వక్ఫ్ని కూడా నిషేధిస్తారా అని. ఈ వక్ఫ్ గురించిన తొలి పురావస్తు సూచన 10వ శతాబ్దంలో మాత్రమే కనిపిస్తుంది. అంతకుముందు వక్ఫ్ సంబంధించిన నమోదు చేయబడిన ఏ రుజువు లేదు. అయితే అప్పుడు ఉన్న వక్ఫ్ ప్రస్తుతం ఉన్న వక్ఫ్ బోర్డుల నుండి పూర్తిగా భిన్నమైనది. వ్యత్యాసాన్ని తెలుసుకోవడానికి అసలు వక్ఫ్ అంటే అప్పుడు మరియు ఇప్పుడు దాని అర్థం ఏమిటో తెలుసుకుందాం. పూర్వ రోజుల్లో వక్ఫ్ ప్రాథమికంగా ఇస్లామిక్ ఎండోమెంట్. ఇది మతపరమైన మరియు స్వచ్ఛంద ప్రయోజనాల కోసం స్థాపించబడింది. అయితే మిగతా ఎండోమెంట్స్కి దీనికి మధ్య ఒక భారీ వ్యత్యాసం ఉంది. ఏదైనా వక్ఫ్ ఎండోమెంట్ ఒకసారి అమలు చేయబడితే రద్దు అది చేయబడదు.
అది రద్దు చేయబడదు. అంటే అది ఇక చేతులు మారదు. ఒకసారి వక్ఫ్ ఎల్లప్పుడూ వక్ఫ్ అనేదే సూత్రం. ఒకసారి వక్ఫ్ అనే ఎప్పుడూ వక్ఫ్ అనేదే సూత్రం. ఆచరణాత్మకంగా దీని అర్థం ఏమిటంటే, ఆ కాలంలో వక్ఫ్ ఎల్లప్పుడూ ప్రభుత్వ అంటే ముస్లిం పాలకుడి నియంత్రణలో ఉంటుంది. వాకీఫ్ అంటే జారీ చేసిన వారు మరియు ముతవల్లి అంటే సంరక్షకుడికి దానిపై ప్రైవేటు హక్కులు లేవు. అప్పట్లో వక్ఫ్ బోర్డు లాంటిదేమీ లేదు. నేటి వక్ఫ్ బోర్డు అంటే సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ 1964లో నెహ్రూచే స్థాపించబడింది. నేడు వక్ఫ్ బోర్డు హిందూ భూములను ఒక క్రమ పద్ధతిలో లాక్కొని భారతదేశంలో రక్షణ మరియు రైల్వే వంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల తర్వాత దేశంలో మూడవ అతిపెద్ద భూ యజమానిగా అవతరించింది. ఉదాహరణకు చౌరాసి కంబా విషయాన్ని పరిగణించండి. ఇది 12వ శతాబ్దంలో గోరిడిలచే నాశనం చేయబడిన హిందూ కృష్ణ దేవాలయం. అయితే ఆక్రమణదారులు పూర్తిగా ధ్వంసం చేయలేదు. నేటికి విష్ణువు యొక్క అవతారాలను వర్ణించే శిల్పాలను స్తంభాలపై కనిపిస్తాయి. హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేసి మసీదుగా మార్చడమే వారి అసలు ఉద్దేశం. విధ్వంసం తర్వాత ఇది వాస్తవంగా వదిలివేయబడి ఉంది. వందల సంవత్సరాలుగా జుమ్మా నమాజ్ లేదా శుక్రవారం ఆరాధన లేదు. అయితే ఇది ఇప్పుడు మసీదుగా అయిపోయింది. ఎలా అంటే దానిలో ప్రార్థన జరిగాయి అని చెప్పి 20వ శతాబ్దంలో వక్ఫ్ బోర్డు ఎక్కడా లేని విధంగా ఈ నిర్మాణాన్ని తనదిగా క్లెయిమ్ చేసింది. వారి అభ్యర్థనను ప్రభుత్వం ఆమోదించింది. ఇప్పుడు వక్ఫ్ ఆస్తి అది. ఆ విధంగా కేవలం ఇస్లామిక్ ఆక్రమణదారుల గత విజయాల ఆధారంగా కూడా వక్ఫ్ బోర్డు భూములను ఆక్రమించుకునేలా చేయడం ద్వారా విదేశీ జిహాదీ దండయాత్రలను ధృవీకరించాయి. ఇటీవల కాలంలో 1500 సంవత్సరాల పురాతన దేవాలయంతో సహా తమిళనాడులోని కనీసం 6 హిందూ మెజారిటీ గ్రామాలపై వక్ఫ్ బోర్డు యాజమాన్య హక్కులు ప్రకటించింది. వక్ఫ్ బోర్డు ఈ గ్రామాలపై హక్కును ఏ ప్రాతిపదికన క్లెయిమ్ చేసింది? ఎలా అంటే ఈ గ్రామాలు ఒకప్పుడు జలాలుద్దీన్ అహసాన్ ఖాన్ అనే విదేశీ ఆక్రమణదారుడి వ్యక్తిగత దండయాత్రలో స్వాధీనం చేసుకోబడ్డాయి.
అందువల్ల ఒకప్పుడు ఏదైనా ఇస్లామిక్ ఆక్రమణదారు ఆక్రమించిన ఏ భూమి అయినా ఇప్పుడు వక్ఫ్ బోర్డు ద్వారా తీసుకోబడుతోంది. ప్రభుత్వాలు వారికి ఆ అధికారం ఇచ్చాయి. వక్ఫ్ బోర్డు ఇంత దారుణంగా భూములను ఎలా దోచుకోగలుగుతోంది? భారతదేశంలోని వక్ఫ్ బోర్డు న్యాయ వ్యవస్థకు సరిసమానమైన ప్రశ్నించలేని అధికారాన్ని కలిగి ఉంది అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వారు కావాలంటే మీ ఆస్తిపై హక్కును ప్రకటిస్తే మీ సొంత ఇంటి నుండి మిమ్మల్ని బయటకు పంపి అధికారం కలిగి ఉంటుంది. భూ భూతం మరో భాగం కోసం ఎదురు చూడండి.